Kota Srinivasarao గారు ఎస్బీఐ కోటీల్ బ్రాంచ్లో పనిచేసేవాడు. చేస్తూ దూరదర్శన్కు డ్రామాస్ వేయడానికి వచ్చేవాడు. వాళ్ళ టీం అందరూ పరిచయం నాకు, క్లోజ్. వాళ్ళంతా ఫ్రెండ్స్, అందరూ నాకు కూడా ఫ్రెండ్స్. సుబ్బరాయ శర్మ, తర్వాత ఉష్కాకి తనికెళ్ళ భరణి, వీళ్ళంతా నా తనికెళ్ళ భరణి కూడా నాకు క్లోజ్. అయితే ఆయన ఒకరోజు నాటకం వేయడానికి లేటుగా వచ్చాడు. లేటుగా వచ్చి 1 అవర్ ప్లే రాగానే డైలాగ్స్ ఇచ్చాడు, బ్రెయిన్లో పెట్టుకున్నాడు, పెట్టేసుకుని సీన్లోకి వచ్చాడు. తొందర తొందరలో నేను మీసం పెట్టాను, నిల్చున్నాడు. రికార్డింగ్ రోల్ అన్నారు, వెనక డోర్ నుంచి వచ్చేసాడు, సీన్లోకి నిలిపాడు. ఆ మీసం అంటుకోలే, సరిగా అంటుకోలే, ఒక పక్కనే అంటుకుంది, అది ఇంకో ట్రైన్ నేను అంటిస్తూనే ఉన్నా, ఈయన ఎంట్రీ అయిపోయాడు. అయిన తర్వాత అట్లాగే మేనేజ్ చేసుకుంటూ మొత్తం డ్రామా కంప్లీట్ చేశాడు. నేను అనుకున్నా is going to be very top artist ఈయన, డెఫినెట్గా ఎంత మంచి ఆర్టిస్ట్ అండి. అందుకే ఎప్పుడైనా కానీ నేను ఒక సజెషను సినిమా వాళ్లకు, నాటక రంగానికి చెందిన ఆర్టిస్టులకు కూడా అవకాశం ఇస్తే they will feel happy. గొప్ప ఆర్టిస్టులు అది ఎందరో ఉంటారు, ఒక 100 మంది చేస్తే ఒక నలుగురు ఐదుగురు దాంట్లో నుంచి వెళ్తారు డెఫినెట్గా. మెడ్రాస్లో ఆల్ డైరెక్టర్స్ డ్రామా అంటే అందరూ వెళ్ళి కూర్చుంటారు, వరుసలో కూర్చొని దాంట్లో నుంచి సెలెక్ట్ చేస్తారు. స్టేజ్ వాడికి కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మనం అన్ని యాంగిల్లో ఆయనను చూసుకోవచ్చు, ఏ ఫలానా క్యారెక్టర్ సూట్ అవుతాడా దీనికి గాడా అని. ఇటు నా అభిప్రాయం. కోటా శ్రీనివాస్ గారు మంచి రెస్పాన్స్ చాలా బాగా ఇచ్చేవాడు, excellent, it was very good response from him.